మనందరి కిచెన్లో రోజూ కనిపించే ఒక కామన్ ఐటెం అల్లం. దాని రుచి గురించి మనకు బాగా తెలుసు. కానీ దాని వెనక సాంప్రదాయ ఆయుర్వేదంలో దానికి ఒక పవర్ఫుల్ స్థానముందని ఎంతమందికి తెలుసు? ఈరోజు మనం పచ్చి అల్లానికి ఆయుర్వేదం పెట్టిన పేరు ఆర్ద్రక వెనకున్న ఆరోగ్య రహస్యాలేంటో చూద్దాం.
ఈ చిత్రం చూస్తేనే మనకు మొత్తం కథ అర్థమైపోతుంది. ఒకవైపు ఇది మన వంటలకు ప్రాణం పోసే ఒక దినుసు, మరోవైపు శతాబ్దాలుగా ఎన్నో అనారోగ్యాలను నయం చేయడానికి వాడుతున్న ఒక అద్భుతమైన ఔషధం. ఈ రెండింటి కలయికే అల్లాన్ని ఇంత స్పెషల్ చేసింది. ఆయుర్వేద గ్రంథాల్లో పచ్చి అల్లాన్ని ఆర్ద్రక అని పిలుస్తారు. ఇది కేవలం ఇంకో పేరు మాత్రమే కాదు, దానిలో ఉన్న ఔషధ గుణాలకి, మన సంస్కృతిలో దానికున్న ప్రాముఖ్యతకి ఒక సింబల్ అన్నమాట.
ఈ టేబుల్ చూస్తే అల్లం మన దేశంలో ఎంతగా కలిసిపోయిందో తెలుస్తుంది. హిందీలో అద్రక్ అయినా, తమిళంలో ఇంజీ అయినా, మన తెలుగులో అల్లం అయినా ప్రతీ చోట దీనికొక ముఖ్యమైన స్థానముంది. దీన్ని బట్టే అర్థం చేసుకోవచ్చు మనం దీన్ని ఎంతగా వాడుతున్నామో.
అల్లం అనగానే మనలో చాలామందికి ఫస్ట్ గుర్తొచ్చేదే డైజెషన్పై దానికున్న ఎఫెక్ట్. ఆయుర్వేదంలో జీర్ణశక్తిని పెంచడానికి అల్లాన్ని ఎలా వాడతారో చెప్పే కొన్ని సింపుల్ హోమ్ రెమెడీస్ ఏంటో ఇప్పుడు చూసేద్దాం.
ఇది చాలా సింపుల్ కాని సూపర్ ఎఫెక్టివ్ చిట్కా. భోజనానికి కాస్త ముందు పల్చగా కోసిన అల్లం ముక్కల మీద కొంచెం ఉప్పు చల్లుకుని తినాలంతే. ఇలా చేస్తే మన డైజెస్టివ్ జ్యూసెస్ యాక్టివేట్ అయ్యి భలే ఆకలేస్తుంది. అంతేకాదు, ఇది నాలుకకు రుచిని అందించి గొంతును కూడా శుభ్రపరుస్తుంది.
ఎప్పుడైనా వికారంగా వాంతి వచ్చేలా అనిపిస్తే ఈ సింపుల్ మిక్స్చర్ చాలా బాగా పనిచేస్తుంది. కేవలం ఒక టీ స్పూన్ అల్లం రసం, ఒక టీ స్పూన్ నిమ్మరసం, అంతే. మన ఇంట్లో ఉండే ఈ రెండు పదార్థాల కాంబినేషన్ ఎంత పవర్ఫుల్గా పనిచేస్తుందో చూడండి. కలరా లాంటి తీవ్రమైన జీర్ణ సంబంధిత సమస్యల్లో డైజెస్టివ్ సిస్టమ్ను మళ్లీ బలంగా చేయడానికి ఈ మిశ్రమాన్ని వాడతారట. దీన్ని తరచుగా, అంటే రోజుకు నాలుగు సార్లు తీసుకోవడం వల్ల మంచి ఫలితముంటుందని చెబుతారు. ఇది చాలా చాలా అసాధారణమైన చికిత్సా విధానం. ఇక్కడ అల్లాన్ని తినటం లేదా తాగడం లాంటివి చెయ్యరు. దాని రసాన్ని బయట అప్లై చేస్తారు. బొడ్డు చుట్టూ ఈ విధంగా అల్లం రసాన్ని నిలిపి ఉంచడం ద్వారా విరేచనాలను కంట్రోల్ చేయొచ్చని ఆయుర్వేదం సూచిస్తోంది. ఇంట్రెస్టింగ్ కదా? అయితే అల్లం కథ కేవలం మన పొట్టతోనే అయిపోలేదు. మనలో చాలామందికి తెలియని, వింటే ఆశ్చర్యపోయే మరికొన్ని ఉపయోగాలు కూడా ఉన్నాయి. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం.
చెవి నొప్పితో బాధపడేవారికి ఇది ఒక స్పెషల్ ఫార్ములా. సైంధవ లవణం, అల్లం రసం, తేనె, ఆవ నూనె ఇవన్నీ సమానంగా కలిపి తయారుచేసిన ఆయిల్ని నొప్పి ఉన్న చెవిలో రెండు చుక్కలు వేస్తే నొప్పి తగ్గుతుందని నమ్ముతారు.
చర్మంపై వచ్చే దద్దుర్లు, వాపు, దురద వంటి సమస్యలకు ఇది ఒక ఇంటర్నల్ రెమెడీ. అల్లం రసంలో పాత బెల్లం కలిపి రోజుకు రెండుసార్లు భోజనానికి ముందు తీసుకోవాలి. ఇక్కడ గమనించాల్సిన విషయమేంటంటే మామూలు బెల్లం కాదు, ప్రత్యేకంగా పాత బెల్లం వాడాలని చెప్పారు. సరే, ఇప్పటిలాకా మనం చూసిన సమాచారాన్ని ఒక్కసారి రివైండ్ చేసుకుందాం. ఒకే ఒక్క అల్లంతో ఎన్ని రకాల ఆరోగ్య సమస్యలకు పరిష్కారం చూపగలదో ఇప్పుడు మనకు స్పష్టంగా అర్థమవుతుంది. ఈ లిస్టు చూస్తే అల్లం ఎంత పవర్ఫుల్లో తెలుస్తుంది. సాధారణ జీర్ణ సమస్యల దగ్గర్నుంచి చెవిపోటు, చర్మవ్యాధుల వరకు అల్లం ఎంత విస్తృత శ్రేణిలో ఔషధంగా పనిచేస్తుందో ఇది క్లియర్గా చూపిస్తోంది. సో ఈ మొత్తం విశ్లేషణ నుండి మనం గ్రహించాల్సింది ఒకటే, మన కిచెన్లోని సాధారణ పదార్థాలలోనే అసాధారణమైన ఆరోగ్య శక్తులు దాగి ఉంటాయి. ఈ ఆలోచనతో చూస్తే మన వంటింట్లో ఉన్న మిగతా దినుసులలో ఇంకా ఎలాంటి ఆరోగ్య రహస్యాలు దాగి ఉన్నాయో అన్వేషించవచ్చు కదా.